మరిగే నీటిలో ఇలా పిండి వేసి చూడండి, ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తినేస్తారు. మార్నింగ్ చేసి పెట్టుకుంటే నైట్ వరకు చాలా మెత్తగా ఉంటాయి. మరి ఈ రెసిపీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి కొంచెం మైదా అయితే వేసుకోవాలి. ఇందులోకి కొంచెం ఉప్పు అయితే వేసుకొని ఇలా ఉప్పు వేసేసుకొని ఇంకా ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు నీళ్ళైతే వేసుకొని ఈ పిండిని తడుపుకోవాలి. ఇలా ఈ విధంగా పిండిని అయితే తడిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నూనె అయితే వేసుకుందాం. ఇలా ఈ విధంగా కొంచెం నూనె అయితే వేసుకొని మనం భక్షల పిండికి తడుపుకుంటాం కదా, ఆ విధంగా తడుపుకోవాలి. ఇలా ఈ విధంగా పిండిని అయితే తడిపేసుకోవాలి. ఇలా పిండిని ఈ విధంగా తడిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఇక్కడ వచ్చేసి ఒక కప్పున్నర నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా ఒక కప్పున్నర నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు, ఇలా ఉప్పు వేసుకొని కొంచెం నూనె అయితే వేసుకోవాలి. ఇలా కొద్దిగా నూనె అయితే వేసుకొని ఈ నీళ్ళు బాగా మరిగించుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ నీళ్ళు బాగా మరిగే వరకు మరిగించుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు పిండిని అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి బియ్యం పిండి అయితే తీసుకుంటున్నా నేను. ఇలా ఒక కప్పు బియ్యం పిండి, ఒకటిన్నర కప్పుల నీళ్ళకి ఒక కప్పు బియ్యం పిండి అయితే వేసుకొని బాగా కలిపేసుకుందాము. ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా దగ్గర పడే వరకు ఈ పిండిని ఉడికించుకోవాలి.
ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి బియ్యం పిండితో. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. మనం పొద్దున్న చేసి పెట్టుకున్న నైట్ వరకైనా అంత మెత్తగా ఉంటాయి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చల్లారిన తర్వాత అయితే చేసేసుకోవడమే. ఇంకా ఇలా ఇంకా చల్లారిన తర్వాత ఇంకా ఇలా ముద్దలాగా చేసేసుకొని చూసారు కదా, మనకు ఒకటిన్నర కప్పుల నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇలా ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇంకా మనం చపాతీ ముద్దలు ఎలా తీసుకుంటామో అలా ఈ పిండిని అయితే ముద్దలుగా తీసుకోవాలి. ఇలా ఈ విధంగా తీసేసుకొని ఇలా రౌండ్గా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నవి ఇంకో ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇంకా మనకి ఎన్ని అయితే కావాలో ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ కూడా చేసేసుకోవాలి. ఇంకా ఇలా ఇంకా అన్నీ కూడా ఈ విధంగా చేసేసుకోవాలి అండి. ఇంక ఇప్పుడు అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఈలోపు ఇంకా పిండి కూడా నానిపోయి ఉంటుంది. హాఫ్ అన్ అవర్ అయింది. నేను నానబెట్టేసుకొని మళ్ళీ పిండిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు పిండి. ఇలా ఒకసారి మళ్ళీ చేత్తో బాగా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం పిండిని అయితే తీసేసుకుందాము. ఇలా ఈ విధంగా పిండిని అయితే తీసేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను పైన, చేతికి అతుక్కోకుండా. ఇలా ఈ విధంగా తీసేసుకొని ఇలా చేత్తో ఈ విధంగా అనేసుకోవాలి. ఇలా అనేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్నాం కదా ఈ ముద్దని ఇలా పెట్టేసుకొని ఈ విధంగా అనేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా ఎక్స్ట్రా పిండినంతా తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇలా చేత్తో కొంచెం ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం పొడి పిండి వేసుకొని ఇంకా చపాతీ రుద్దుకున్నట్టు రుద్దుకోవాలి. ఈ విధంగా పొడి పిండి అనేది చల్లుకొని ఇప్పుడు ఇంకా మనం చపాతీ రుద్దుకున్నట్టు రుద్దుకోవడమే. ఇలా ఈ విధంగా ఇంకా చపాతీ రుద్దుకున్నట్టు రుద్దుకోవడమే. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. ఇంకా మైదా కొంచెము మనం బియ్య పిండితో వాడుతున్నాం కదా.
ఇలా ఇంకా ఈ విధంగా రుద్దేసుకోవడమే. ఈ మైదా పిండి కొంచెం వేయడం వల్ల మనకి బియ్యం పిండి చీలదనమాట. ఒకవేళ ఉత్త బియ్యం పిండిది అనుకోండి మనకు కొంచెం చీలినట్టు అవుతుంది. అందుకోసం ఇలా మైదా పిండి వేస్తే చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. ఇలా ఈ విధంగా రుద్దేసుకోవడమే.
ఇలా రుద్దుకున్నది ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాం. మరి కొంచెం పిండి అయితే తీసేసుకొని ఇలా ఈ విధంగా అనేసుకోవాలి చేత్తో. మనకి కొంచెం నూనె ఉండడం వల్ల అతుక్కోకుండా వస్తుందన్నమాట, చేతికి అతుక్కోదు. ఇలా ఈ విధంగా అనేసుకొని ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ బాల్ని అనేసుకొని ఇలా ఈ విధంగా చేసేసుకోవడమే. ఇలా ఎక్స్ట్రా పిండినంతా తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా తీసేసుకొని మరొకసారి ఇలా చేత్తో ప్రెస్ చేసేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం బియ్యం పిండిని అయితే వేసేసుకొని రుద్దేసుకోవడమే. చూసారు కదా మనకి చాలా ఈజీగా సాగుతుంది పిండి కూడాను. ఇలా పొడి పిండి వేయడం వల్ల అతుక్కోకుండా వస్తుంది, నూనె ఎక్కువ వాడకుండా ఇలా పొడి పిండి వేసుకుంటే చాలా బాగా వస్తాయి.
ఇలా చేసుకున్నవి ఇంకా ఇలా ప్లేట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా ఇంకా ఇదే విధంగా ఇంకా ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా మనం ఇదే విధంగా చేసేసుకోవాలి.
ఇంకా ఇక్కడ పెన్నం అయితే పెట్టేసుకొని ఇలా ఈ విధంగా కొంచెం నూనె అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు మనం రుద్ది పెట్టుకున్న ఇదైతే వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా ఇంకా మనం చేసుకున్నది వేసేసుకొని హైలో పెట్టేసుకొని కాల్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయి, మెత్తగా భలే ఉంటాయి అన్నమాట. బియ్యం పిండితో ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా కొంచెం ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. కొద్దిగా ఎక్కువ అయితే అవసరం లేదు. ఇలా ఈ విధంగా కొంచెం నూనె అయితే వేసుకొని రెండు సైడ్ల బాగా కాల్చుకోవాలి. చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో మనకి. ఇంకోటి మీరు పసుపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా ఉంటే పిల్లలు బాగా ఇష్టంగా తినేస్తారని చెప్పేసి నేను ఇలా చేశాను అనమాట. ఇలా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా
చూసారు కదా మన చపాతీలు వచ్చినట్టు వచ్చినాయి అనమాట, బియ్యం పిండితో అయినా కూడా.
ఇంకా ఇదే విధంగా మనకి ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా కాల్చుకోవాలి. ఇలా చూసారు కదా కొంచెం నూనె అనేది వేసుకొని ఇలా మనం చేసి పెట్టుకున్నది వేసేసుకోవాలి. ఇలా చూసారు కదా ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అనేది వేసుకుందాము. ఇలా కొంచెం నూనె అయితే వేసేసుకొని మరి ఇటు సైడ్ కూడా కొంచెం నూనె అయితే వేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో మనకి.
ఇలా రెండు వైపులా కూడాను బాగా కాల్చుకోవాలి. రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇదే విధంగా అన్నీ చేసేసుకోవాలి. పొంగినట్టు పొంగింది, చాలా అంటే చాలా బాగా పొంగింది చూడండి. ఇలా ఇంకా రెండు వైపులా కూడా కలర్ వచ్చేలాగా బాగా కాల్చుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బియ్యంతో చపాతీల టైప్లో రెడీ అయిపోయాయండి ఈ కొత్త రెసిపీ. ఎంతో టేస్టీగా ఉండే బియ్యం పిండితో ఈ రెసిపీ అయితే న్యూ రెసిపీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. మనం మార్నింగ్ చేసి పెట్టిన నైట్ వరకు అలాగే ఉంటాయి అన్నమాట. ఇందులోకి మీకు నచ్చిన కర్రీ కానీ లేదా ఏదైనా పొడి కానీ ఇలా చేసుకొని తినచ్చు. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చూసారు కదా చాలా బాగా వచ్చాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే ఈ బియ్యం పిండితో కొత్త రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.